హాయ్ అండి అందరికీ, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే మమ్మీ వాళ్ళు రాకముందు వీడియో అండి. ఇలా కంప్లీట్గా మమ్మీ వాళ్ళు వచ్చిన వీడియో ఉంటుంది, చూడండి. నా వీడియోనైతే నా వర్క్స్ అండి వీడియో రూపకంగా మీ ముందుకైతే తీసుకొచ్చి చూపిస్తున్నానండి. ఇంకా నేనైతే మమ్మీ వాళ్ళు వచ్చే ముందు రోజు అండి, ఇది ముందు రోజు ఆ రోజు నాకైతే అంత ఐడియా లేదండి. ఇంకా మార్నింగే లేచాను. లేచి అయితే చపాతీ చేస్తున్నాను పాపకి, ఎందుకంటే పాపకి బాక్స్ పెట్టాలి కదా. ఇంకా టిఫిన్స్కి అయితే ఏం లేవండి ఈ మధ్యలో. అసలు టిఫిన్స్కి నానబెట్టడానికే చాలా బద్దకిస్తుంది అసలు. ఇంకా నేను ఏం చేయాలనేసి అయితే చపాతీ చేస్తున్నాను. ఇంకా ఊరికే బయట కూడా తీసుకురాం లేము కదండి, ఊరికే తీసుకొస్తే కూడా బాగుండదు కదా. ఇంకా ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను. చపాతీ అయిపోయిన తర్వాతకైతే మర్చిపోయానండి ఈ వీడియో 14th children's day రోజు అండి. ఇంకా పాపకైతే ఆ రోజు చిల్డ్రన్స్ డే స్పెషల్ అండి. ఇంకా పాపనైతే అలా రెడీ చేశాను సింపుల్గా. ఇంకా స్కూల్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారని చెప్పారంటే ఇంకా పాపనైతే అక్కడ ఫ్లవర్స్ పట్టుకుంది కదా, ఇంకా వాళ్ళ టీచర్కి ఇస్తానేసి అయితే పట్టుకుంది. మమ్మీ నాకు ఇచ్చేసి నేను తీసుకెళ్తే ఇవాళ చిల్డ్రన్స్ డే కదంటే సరేలే తన కోరిక ఎందుకు వద్దాలని అనేసి చిల్డ్రన్స్ డే రోజు అయితే పాపని అలా రెడీ చేసి ఇంకా ఫ్లవర్స్ అయితే ఇచ్చి పంపించాను. ఇంకా ఇదైతే అనుకునేరు, ఇది ఏంటిదంటే డిమార్ట్కి వెళ్ళారండి మా వారైతే. డిమార్ట్ సామాను ఒక్కొక్కరైతే తీస్తున్నారు. అప్పటికి మమ్మీ వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చిన నెక్స్ట్ డే అంటే డిమార్ట్కి వెళ్ళాం. అసలు ఇంట్లో ఏం లేవండి, అన్నీ నిండుగున్నాయండి. ఇంకా ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుండి అయితే చెప్పాలంటే సామాను తీసుకురావడం ఎంత కంతంత అవుతుంది. నెగ్లెన్సీ అండి, నెగ్లెన్సీ వల్ల ఎక్కువ తీసుకురాలేకపోతున్నాం. అండ్ ఇంకా ఎప్పుడైతే ఏది ఉండదో అదే తీసుకురమ్మని చెప్తున్నాను. ఇంకా డిమార్ట్కి వెళ్ళే సిచ్యువేషన్ కూడా రాలేదండి, డిమార్ట్కి వెళ్ళే సిచ్యువేషన్ కూడా రాలేదు. ఇంకా తనను మామూలుగా ఇది అయిపోయిందంటే అది తీసుకొస్తున్నారు. వెళ్ళాలి వెళ్ళాలి అనుకోబట్టి మ్యాక్సిమం 20 డేస్ అవుతుందండి డిమార్ట్కి. ఇంకా 20 డేస్ ముందు వరకు అయితే ఏవో కొన్ని కొన్ని సరుకులు అయితే ఉండేది. ఇంకా అడ్జస్ట్మెంట్ అయితే చేశాను. నాది ఎట్లుంటుందంటే నేను అయిపోయేంత వరకు అయితే చూడను, ముందు నుండే మా వారితో చెప్తాను, ఏమండి సరుకులు అయిపోయినాయి, సరుకులు అయిపోయినాయి, తీసుకురండి తీసుకురండి అని చెప్తాను. ఇంకా ఈసారి అయితే ఫుల్ అండి, ఎనఫ్, అసలు ఏం లేవండి, అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇంకా తనకైతే చెప్పాను, వెళ్ళండి డిమార్ట్కి వెళ్ళండి, వెళ్ళి అయితే తీసుకురండి, ఇంట్లో అసలు ఏం లేవు, నిండుగున్నాయి, చాలా ఇబ్బంది అవుతుందని చెప్పాను. ఇంకా తను అన్నారు డ్యూటీకి వెళ్ళేటప్పుడు డైలీ చెప్పేవారు, నువ్వు స్లిప్ రాయి నేను తీసుకొస్తాను, స్లిప్ రాయి నేను తీసుకొస్తాను అనేసి అనేవారు. ఇంకా నేనైతే నెగ్లెక్ట్ చేశాను అట్లా కూడా, సరేలే సరేలే అని. ఇంకా మా వారైతే ఫైనల్గా డిమార్ట్కి అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాతకి మ్యాక్సిమం నేను సరుకులు తెస్తే 2 మంత్స్కి అట్లా సరిపోయేటట్టే రాస్తానండి. ఎందుకంటే ఈ మంత్ ఒకవేళ వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, సిచ్యువేషన్స్ కన్వీనియంట్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. అట్లా అనేసి నేనైతే ఇంకా 2 మంత్స్కి సరిపోయే నేనైతే రాస్తాను. ఇంకా తనైతే తెచ్చారండి డిమార్ట్కి వెళ్ళి అయితే తను తెచ్చారండి. నన్ను అయితే డిమార్ట్కి తీసుకెళ్లరండి. నన్ను డిమార్ట్ తీసుకెళ్ళాలంటే మా వారు అయితే చాలా భయపడతారండి, నన్ను అయితే తీసుకెళ్లరు. ఇంకా అక్కడనైతే మా వారు సామాన్ అంతా తీస్తుంటే నేను ఒక్కొక్కటిగా డబ్బాలు ఉంటాయి కదండి, మీకు కనిపిస్తున్నాయి కదా పప్పు డబ్బాలు, అందులో అయితే నేను తూడ్చుకుంటానైతే మళ్ళీ అన్నీ నింపేస్తున్నానండి. నేను ఇంట్లో చిత్తడైతే ఎక్కువ ఏం పెట్టుకోను, ఓన్లీ ఇవేనండి స్టోరేజ్ బాక్సెస్. అంటే ఇంట్లో తెచ్చిన సామాన్ ఉంటుంది కదా, వేసుకునే బాక్సెస్ ఓన్లీ ఇవేనండి. ఇంతకు మించి ఎక్కువ ఉండేయండి. ఒక్కొక్కరైతే చాలా పెట్టుకుంటారు కదా, నాకు ఇష్టం అనిపించదు. పెట్టుకోవడంలో ఏముందండి, క్లీన్ చేయడంలో ఉంటుంది. మనం క్లీన్ చేసే కెపాసిటీ లేనప్పుడు పెట్టుకోవద్దు. ఉన్న నాలుగైనా సరే నీట్గా ఉంచుకోవాలనేది నా కాన్సెప్ట్ అండి. ఎంతమంది నాలాగా అనుకుంటారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మమ్మీ టమాటా చారు చేయడానికి అయితే టమాటాలు ఉడకబెడుతుందండి. ఇంకా నేనైతే ఎక్కువ బాక్సెస్ అయితే పెట్టుకోను, ఓన్లీ ఆ స్టీల్ డబ్బాలు అయితే నా మ్యారేజ్కి పెట్టినాయి మమ్మీ వాళ్ళు. ఇంకా మీద ఉన్న పింక్ డబ్బాలు అయితే నేను డిమార్ట్లో ఎప్పుడో తీసుకున్నాను. ఇంతకు మించి ఎక్కువ లేదండి. తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కానీ ఆర్గనైజ్ కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే చెయ్యలేనండి, ఎందుకంటే మనకు దాన్ని క్లీన్ చేసే కెపాసిటీ ఉండాలండి. చేయనప్పుడు తీసుకోవడమే వేస్ట్, ఉన్న వాటిలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయినా మాకైతే ఏం ఎక్కువ పడవులేండి, నేను ఉన్న దాంట్లో సెట్ చేసుకుంటాను. నేను ఎక్కువ చిత్తడైతే పెట్టుకోనులేండి. ఎంతమంది నాలాగా అనుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ జీలకర్ర మెంతుల పొడి అండి. అసలు జీలకర్ర మెంతుల పొడి లేదు ఇంట్లో. ఎప్పటి నుండో నేను అనుకుంటున్నానండి జీలకర్ర మెంతుల పొడి చేయాలి, జీలకర్ర మెంతుల పొడి చేయాలని. అసలు నెగ్లెక్ట్ వల్ల చేయలేకపోతున్నాను, ఒకటి గుర్తుండట్లేదులేండి. ఇంకా మమ్మీ వచ్చింది కదా, ఇంకా మమ్మీతో అయితే చేపిస్తున్నాను. మమ్మీ నాకైతే ఇట్లా లేదు జీలకర్ర మెంతుల పొడి అనేసి మమ్మీతో చేపిస్తున్నాను. ఇంకా మమ్మీ అయితే జీలకర్ర మెంతుల పొడికి అయితే అన్నీ అయితే సెట్ చేసిందండి. ఇంకా అక్కడ ఆ రోజు టమాటా చారు కదా, మా మమ్మీ చెప్తుంది జీలకర్ర మెంతుల పొడి పచ్చి పులుసులో, టమాటా కర్రీలో అండ్ ఫిష్ కర్రీలో వేస్తే చాలా బాగుంటుంది, నువ్వు ఎప్పుడైనా ఇంట్లో ఉంచుకోవాలి, ఇలాంటి కర్రీస్ చాలా బాగుంటుంది అని చెప్తుంది. అవునండి, బెండకాయ పులుసులో, చామగడ్డ పులుసు, టమాటా కర్రీ అండ్ పచ్చి పులుసు, చేపల కర్రీలో జీలకర్ర మెంతుల పొడి బాగుంటుంది. ఎంతమందికి తెలుసు వీటిలల్లో వేయాలనేది కూడా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా నేనైతే జీలకర్ర మెంతుల పొడి అయితే పట్టాను అక్కడైతే. ఇంకా చాలా డేస్ వస్తుందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో టిఫిన్స్కి చాలా కష్టమవుతుందండి. దగ్గర దగ్గర ఈ దోశకి ఇడ్లీకి ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుండి చాలా నెగ్లెక్ట్ అయిపోయిందండి. నేను టిఫిన్స్కి ప్రిపేర్ చేయడానికి ఏమన్నా అంటే బ్రెడ్ తీసుకురావడం, చపాతీ చేయడం, లేకపోతే బయట నుండి తీసుకురావడం అండి. ఇంక ఇది కాదనేసి ఒకరోజు మా హస్బెండ్ అయితే నన్ను చాలా తిట్టారండి. చాలా అంటే చాలా ఏం కాదు కానీ నువ్వు ఇంట్లో చేయొచ్చు కదా, డైలీ అంటే కష్టం కదా, ఎంతకైనా బయట ఫుడ్ వేస్టే కదండి, ఇంట్లో చేసుకున్నట్టు ఉండదు కదా. నెగ్లెక్ట్ వల్ల ఇంకా ఇదంతా కాదనిపించింది. ఇంకా నాకు పిచ్చి లేసిందండి. ఇంకా నేనైతే దోశకి ఇడ్లీకి ఒకేసారి నానబెట్టానండి. ఒకేసారి అయితే నానబెట్టాను. ఇంకా నానబెట్టి ఇంకా సండే రోజు అయితే ఒక 1 అవర్ ఇడ్లీ పిండి అండ్ దోశ పిండి అయితే పట్టానండి. ఇక్కడ నా బెడ్ చూసారండి, నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో. నేను ఇల్లు అయితే కొంచెం కొంచెం ఎక్స్చేంజ్గా అయితే అంటే మార్చుకుంటున్నానండి, అంటే చేంజ్ చేస్తున్నాను. ఇక్కడనైతే నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, పాత వస్తువులు పోయి కొత్త వస్తువు వచ్చిందండి. ఇదేనండి మా బెడ్ అయితే. బెడ్ తీసుకోవాలనేది నాది ఎన్ని రోజులో కల అండి. ఫైనల్గా నా కల అయితే నెరవేరిందండి. ఎందుకంటే ఇన్ని రోజులు దివాన్ ఉండేనండి, నాకు దివాన్ అంత కంఫర్ట్ అనిపించలేదు అండ్ కొంచెం పాడైపోయిందండి దివాన్ అయితే. ఇంకా కిందున్న డైనింగ్ టేబుల్ కూడా ఉంది కదండి, మీ అందరికీ తెలిసిందే కదా మా డైనింగ్ టేబుల్, అది మీద పెట్టుకుందామంటే ప్లేస్ లేదు కదా. ఇంకా అట్లనేసి నేను ఏం చేసిన అంటే ఈ డైనింగ్ టేబుల్ అండ్ ఆ దివానా వేసి ఈ బెడ్ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఈ బెడ్ పక్కన అయితే చిన్నగా అలా డెకరేట్ అయితే చేసుకున్నాను. బెడ్రూమ్ కదా, మనం ఎక్కువ గడిపేది బెడ్రూమ్లోనే కదండి. నేనైతే రీసెంట్ టైంలో బెడ్రూమ్లోనే ఎక్కువ గడుపుతున్నాను, ఎందుకంటే ఇది చలికాలం కదండి. మాకు ఆఫ్టర్నూన్ టైంలో ఎండ వచ్చేసి డైరెక్ట్ బెడ్లో ఈ రూమ్లో పడుతుందండి, ఇంకా వెచ్చగా ఉంటుంది. అండ్ నైట్ టైం కూడా ఈ రూమ్ చాలా వెచ్చగా ఉంటుందండి, చలి రాదు. అందుకనేసి ఈ బెడ్రూమ్లోనే నేను ఎక్కువ గడుపుతున్నాను. సో ఈ బెడ్రూమ్ను కూడా కొంచెం మాడిఫై చేసుకున్నాను. మా బెడ్ ఎలా ఉందండి, మా బెడ్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎన్ని రోజుల్లో కల అయితే నెరవేరింది. నేను యాక్చువల్లీ పాత ఇంట్లోనే తీసుకోవాలని అనుకున్నాను, కానీ ఇంకా నేను అనుకున్నాను కొత్త ఇంట్లోకి వెళ్ళినాక, ఎందుకంటే సామాన్ షిఫ్టింగ్ అప్పుడు చాలా కష్టమవుతుంది కదా అనేసి నేనైతే పాత ఇంట్లో తీసుకోలేదు, కొత్త ఇంట్లో పోయినాకనే తీసుకుందాం అనేది ఆగాను. ఇంకా బెడ్కి అయితే ఇప్పుడు టైం వచ్చింది. ఫైనల్గా నా డ్రీమ్, నా కల అయితే నెరవేరిందండి. ఈ బెడ్కి ఎంత పడిందంటే ఫైనల్గా 20,000 అయితే పడిందండి కాస్ట్. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నారు.